ఏలూరు జిల్లా ద్వారకా తిరుమల పోలీస్ స్టేషన్ పరిధిలో ఇటీవల జరిగిన చోరీ కేసుల్లో సొమ్ము రికవరీ చేసి పోగొట్టుకున్న సొమ్మును ద్వారకా తిరుమల పోలీసులు బాధితులకు అందజేశారు. ద్వారకా తిరుమలలో గత నెలలో పోలిబోయిన లక్ష్మయ్య అనే వ్యక్తి ఇంట్లో దొంగలు చొరబడి ఏడు కాసుల బంగారు ఆభరణాలు ఎత్తుకెళ్లారు. ఆ తర్వాత చెరువు వీధిలో గల కాశీ అనే వ్యాపారింట్లో రెండు లక్షల నగదు దోచుకెళ్లారు. ఈ ఘటనలపై కేసులు నమోదు చేసిన పోలీసులు త్వరితగతిన నిందితులను అరెస్ట్ చేసి వారి వద్ద నుంచి పూర్తి స్థాయిలో రికవరీ చేసి బాధితులింటికి నేరుగా వెళ్లి ఏడు కాసుల బంగారు ఆభరణాలు, రెండు లక్షల నగదుతో పాటు ద్వారకా తిరుమలలో సెల్ ఫోన్లు పోగొట్టుకున్న ఇరవై తొమ్మిది మంది బాధితులకు స్వయంగా అందజేసిన Bhimadole C I U J Wilson, S I Sudheer Kumar ఈ వివరాలను తెలియజేశారు.
సార్ ఒకసారి సార్.
కొంచెం వెనక్కి వచ్చాను.
Okay sir, okay sir ఒకసారి.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఏలూరు జిల్లా S P Shri K P S Kishore sir instructions మేరకు ఏలూరు డిఎస్పి శ్రవణ్ కుమార్ గారి పర్యవేక్షణలో ఈ ద్వారకా తిరుమల మండలంలో ఎవరైతే బంగారాన్ని, డబ్బుని, అలాగే బళ్ళు, ప్రాపర్టీని పోగొట్టుకుని ఉన్నారో వారి దొంగలను పట్టుకోవడమే కాకుండా ఇన్ టైంలో వారి ప్రాపర్టీని వారిని కోర్టుకు వెళ్ళి రిటర్న్ ఆఫ్ ప్రాపర్టీ వేసుకుని లాయర్లకి డబ్బులు ఖర్చు పెట్టుకుని కోర్టుల చుట్టూ తిరిగి తెచ్చుకోవాల్సినటువంటి ప్రాపర్టీని చట్టంలో ఇచ్చిన వెసులుబాటుని ఆధారంగా చేసుకుని ఎస్పీ గారు వినూత్నంగా చేసిన ప్లాన్ ప్రకారం బాధితులు ఇళ్లకే వెళ్ళి ఈ ప్రాపర్టీని తిరిగి అందజేయడం అనే కార్యక్రమాన్ని ఈరోజు ఏలూరు జిల్లా పోలీసు టేకప్ చేసింది. అందులో భాగంగా ద్వారకా తిరుమలలో పోగొట్టినటువంటి ఒక ఏడు కాసుల బంగారాన్ని ఒకరికి వేరే ఇంటి దగ్గర అప్పచెప్పడం జరిగింది. అలాగే ఇతను కిరాణా కొట్టు, ఇతను కూడా దాదాపు రెండు లక్షల క్యాష్, బండి ఇవన్నీ పోగొట్టుకున్నాడు. ఇతను కూడా తీసుకొచ్చి ఇతని ఇంటి దగ్గర హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. సో కాబట్టి డబ్బులు పట్టుకోవడమే కాదు, ఇన్ టైంలో పోలీసు వారు అప్పు చెప్తారు అనేటువంటి ఒక మెసేజ్ అందరికీ వెళ్ళాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఇంత వినూత్నంగా ఆలోచించిన మా ఎస్పీ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు అందరూ తెలియచేస్తా ఉన్నారు. మేము కూడా చెప్తున్నాం. అంతేకాదు, ఎవరు ఇట్లా ఇళ్ళకి తాళాలు వేసుకోకుండా అజాగ్రత్తగా ఉండొద్దు. పోయిన ప్రాపర్టీ ఎంతో జాగ్రత్తగా దొంగలను పట్టుకుని తిరిగి అప్పచెప్పినట్టు ద్వారకా తిరుమల ఎస్ఐ సూరి కూడా ప్రత్యేకంగా ఎస్పీ గారి తరఫున నేను కూడా అభినందిస్తున్నాను. Thank you.
మాది కిరాణా షాపు, కిరాణా వ్యాపారం. మా ఇంట్లో ఇలా దొంగలు పడి బంగారం డబ్బులు ఎత్తుకెళ్ళిపోయారు. ఎత్తుకెళ్ళిపోయిన వారం రోజుల్లోనే ఎస్ఐ గారు కేసు ట్యాకప్ చేసి బాగా ఐదు నిమిషాలు దొంగలు పట్టుకుని సిఐ గారి ఆధ్వర్యంలో, అందరి ఆధ్వర్యంలో ఇప్పుడు దొంగలు పట్టుకుని మా బంగారం మాకు డబ్బులు రికవరీ చేసి చేసి పెట్టారు. మాకు చాలా సంతోషంగా ఉంది, మాకు ఎంతో ఆనందంగా ఉంది. ఎస్ఐ గారికి, సిఐ గారికి, పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, ఎస్పీ గారికి అందరికీ శుభాభినందనలు. నా హృదయపూర్వక శుభాభినందనలు తెలియజేసుకుంటున్నాను. నా పేరు కాశీ విశ్వనాథ్.